ఓం నమః శివాయ. శ్రీకంఠలోకేశ శ్రీకాళహస్తీశ చిద్రూప కారుణ్య కల్పద్రుమా భక్త చింతామణి యాత రక్షామణి సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నీ పదాబ్జంబుల నెమ్మది నిలిపి ఫల్మూగ జీవమ్ములేకాగ్రతన్ ఉగ్రతన్ నిన్ను భావించి సేవించ సాయుధ్యమిచ్చావు తండ్రి. మదాంధుండనై మొండినై నిన్ను దుర్భాషలన్ ఎన్ని దూషించినా దివ్యలింగమ్ము భంగమ్ము కావింపగా దూచినా సర్వలోకోత్తరంబైన నీ విశ్వరూపము చూపించినావే, నన్ను దీవించినావే. కర్మ పరిపక్వముంజేసి కైవల్యమీయంగలేవా ప్రభో. పాహిమా పాహిమా పాహిమా.
రామలాలి మేఘ శ్యామలాలి తామరస దశరథ తనయా లాలి రామలాలి మేఘ శ్యామలాలి. నిద్దరనైనా పెదవుల నవ్వుల ముద్దరలుండాలి, తూగే జోలకు సరిగా ముంగురులోగుతుండాలి. ఇదే అమ్మ ఒడి ఉయ్యాల, ఇదో నవరత్న డోల, ఏది కావాలి ఎవ్వరు ఊపాలి, ఎవ్వరు జోల పాడాలి.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల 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 ఉయ్యాల.
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళ సూత్రం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇంటిలోన నా పాప రూపున గోరంత దీపం, కంటికెదురుగా కనబడు వేళల కొండంత దీపం. నా మనస్సులో వెలిగే దీపం, నా మనుగడ నడిపే దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆకాశాన ఆ మణి దీపాలే ముత్తైదువులుంచారు, ఈ కోనేట ఈ చిరు దివ్వెల చూసి చుక్కలనుకుంటారు. ఏమైనా ఏదైనా కోవెలలో కొలువై ఉండి దేవికి పట్టిన హారతులే. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. చేరని నీ పాదపీఠం నా దీపం.